తన్నలతో పాటు గీతన్నలు ఈ రోజు మన సమాజంలో ఉన్నారు కుల వృత్తులు చేతి వృత్తులను బలోపేతం చేస్తూ ఆ వృత్తులను ఆడుకుంటూ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది నెలల్లోనే సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసి ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల వేల కోట్ల రూపాయలు వేసిన చరిత్ర ఈ దేశంలోనే మొట్టమొదటిది తద్వారా మీరందరూ రైతుల బిడ్డలు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినోళ్ళు వ్యవసాయము వ్యవసాయ సమస్యలు రైతుల యొక్క కష్టాలు తెలిసినోళ్ళు నేను కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే రైతు యొక్క కష్టాలు నాకు తెలుసు అందుకే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కడుపు నట్టుకొని నిధులు సేకరించి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈనాడు రైతుల ఖాతాలో వేసి రైతన్నల కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం వ్యవసాయం దండగా కాదు వ్యవసాయం పండుగని నిరూపించి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఆత్మగౌరవంతో తలెత్తుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటున్నది ఇలా ఈ తెలంగాణ రాష్ట్రం పచ్చగా ఉండాలన్నా పసిడి పంటలు పండాలన్నా ప్రాజెక్టులతో పాటు చెరువులను కుంటలను కాపాడుకునే బాధ్యత మన మీద ఉన్నది నిన్న మన మీరందరూ చదివి ఉండొచ్చు చూసి ఉండొచ్చు రేవంత్ రెడ్డి గారికి ఏమొచ్చిందయ్యా హైదరా పేరు మీద మీ చెరువుల్లో విలాసవంతమైన విల్లాలు కట్టుకుంటే ఆయన నేల కూలుస్తున్నాడు అని నేనొక్క మాట అడగలుచుకునే వేదిక మీద నుంచి తెలంగాణ ప్రజల్ని ముఖ్యంగా హైదరాబాద్ నగర వాసులని పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ మహానగరం మీద వరదలు ఉప్పెనై కమ్మేస్తే వేలాది మంది ప్రాణాలు కోల్పోతే ఆనాటి నిజాం సర్కార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్యను ఆర్కిటెక్ట్ గా నియమించి వందల కోట్ల రూపాయల నాడు ఖర్చు పెట్టి ఉస్మాన్ సాగర్ హిమయత్ సాగర్ ను నిర్మించారు అనంతగిరి కొండల్ నుంచి వచ్చే వరదల్ని నిలువరించి నిలువరించిన నీళ్లను ఈ మహానగరానికి తాగునీటి వసతులుగా ఏర్పాటు చేసింది ఒకనాడు ఎక్కడి నుంచి హైదరాబాద్ నగరానికి తాగునీళ్ళు వచ్చేది కాదు ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ నుంచే లక్షలాది మంది హైదరాబాద్ బిడ్డలకు తాగడానికి నీళ్లు ఇచ్చారు హైదరాబాద్ దాహాతిని ఇచ్చిన ప్రాజెక్టులు గండిపేట హిమాయత్ సాగర్ ఇలాంటి ప్రాజెక్టుల చుట్టూత బాగా సంపాదించుకున్న వాళ్ళు శ్రీమంతులు ఫామ్ హౌజులు కట్టుకున్నారు వాళ్ళు ఫామ్ హౌజులు కట్టుకుంటే మనకు అభ్యంతరం లేదు వాళ్ళు సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది కానీ కానీ ఆ ఫామ్ హౌజులలో ఉన్న డ్రైనేజ్ డ్రైనేజ్ కనెక్షన్ లేదు వాళ్ళ డ్రైనేజ్ తీసుకొచ్చి గండిపేట నీళ్ళలో కలిపింది వాళ్ళు వాడిన డ్రైనేజ్ నీళ్లు గండిపేట నీళ్ళలో కలిస్తే ఆ నీళ్లు తాగడానికి నగరానికి ఇస్తున్నాం నేను అడుగుతున్న మిత్రులారా ఇవాళ మీరు చెప్పండి ఎవరో పలిసిలో కట్టుకున్న ఫామ్ హౌస్ డ్రైనేజ్ నీళ్లు గండి తాగు నీళ్ళలో కలుస్తుంటే ఆ నీళ్ళని నగర ప్రజలకు తాగడానికి ఇస్తే ముఖ్యమంత్రిగా నేను వైఫల్యం చెందినట్టు కాదా ఒక్కసారి ఆలోచన చేయండి భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత చెరువులు కుంటలు నాళాలను ఎవరెవరో ఆక్రమించుకుంటే వాళ్ళ ఆక్రమణలో చెరబడితే ఇవాళ నగరం మీద ఉప్పెనై వరదలు వస్తున్నాయి ఆ వరదలు ఎక్కడికి వెళ్తున్నాయి బస్తీలో ఉన్న పేదోళ్ళ ఇళ్లకి పోతున్నాయి పేదోళ్ళు జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న ఫ్రిడ్జ్ టీవీ మంచము బట్టలు కట్టుకున్న బట్టలతో సహా అర్ధరాత్రి పూట వాళ్ళ ఇళ్లకి నీళ్ళు వస్తే తడిసి ముద్దై అనాథలాక రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితులు వచ్చినాయి మున్నేరు వాగు పక్కన ఖమ్మంలో అయినా వరంగల్ జిల్లాలో అయినా హైదరాబాద్ నగరంలో అయినా కృష్ణా నది ఒడ్డున మునిగే ప్రాంతాలైనా దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి అందుకే హైడ్రాను ప్రారంభించిన హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించినోళ్లను చెరబట్టాలని చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోరాలనేది నా ప్రభుత్వ విధానం అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి గౌరవంగా పక్కకు తప్పుకోండి నీటి బార్తల శాఖ తప్పగించండి మీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా ఇలా ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్ లో కానీ లో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి తెచ్చుకున్న తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్టేలను వెక్రీ చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం ఇదే రాదు ఇలా మూసి మూసి ఒకప్పుడు అనంతగిరి నుంచి వచ్చే కృష్ణానది జలాలకు ఒక ఆలవాళ్ళం కానీ ఇవాళ కాలుష్యం అయిపోయింది ఇవాళ మన బతుకులను చిందర వందర చేస్తున్నాయి నల్గొండ జిల్లా రైతులు ఇవాళ ఏడుస్తున్నారు హైదరాబాదు నగరంలో నుంచి వచ్చిన కాలుష్యం నల్గొండ ప్రజలకు చేరుతుంది అక్కడ పంటలు కూడా విషమయం మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పదే పదే నా దృష్టిని తీసుకొచ్చి నల్గొండకు వస్తున్న కాలుష్యాన్ని నియంత్రించండి మూసేని ప్రక్షాళన చేయండి అని అందుకే కేంద్ర ప్రభుత్వ సహకారంతో మూసి ఆక్రమణలు తొలగించి మూసీని ప్రక్షాళన చేసి ఒక అద్భుతమైన మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ ను అభివృద్ధి చేసి అక్కడ వ్యాపారాలు చేసుకోవడానికి అవసరమైన అవకాశాలు కల్పిస్తాం మరి ఇవాళ మూసి పరివాహక ప్రాంతం